Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్.
ఇప్పుడు నీ కెరీర్ చూస్తే గనక ఇన్ని సంవత్సరాల్లో నువ్వు చాలా తక్కువ సినిమాలు చేసావు.
9 అండి.
9. దానికి ఎందుకు కారణం అంటే నువ్వు కథలు ఒప్పించలేక డైరెక్ట్ హీరోని?
లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్‌గా నా అలవాటు ఏంటంటే ఏదో సినిమా చూసి దానికి ఇన్‌స్పిరేషన్‌గా కనెక్ట్ అయ్యానండి.
హ్మ్.
I am a very good book lover. నేను బుక్స్ ఎక్కువ చదువుతాను.
హుహు. ఓకే.
నాకు ఎక్కడో ఒక వ్యక్తి గాని, ఒక ఇన్సిడెంట్ గాని నన్ను ఇన్‌స్పైర్ చేయాలి. ఆ ఇన్‌స్పైర్ చేసినప్పుడు నేను డైజెస్ట్ చేసుకోగలను నా కథను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి 'పిల్లా నువ్వు లేని జీవితం' ఉందండి. 'పిల్లా నువ్వు లేని జీవితం'. I got Nandi award. Best screenplay Nandi award from AP government.
హ్మ్. హ్మ్. Okay.
ఆ కథ ఎలా వచ్చిందో మీకు చెప్తానండి. నేను నా మిసెస్ యాదగిరిగుట్ట వెళ్తానికి బయలుదేరామండి.
హ్మ్.
దారిలో పక్కన జ్యూస్ షాపులు ఉన్నాయి రోడ్డు పక్కన.
హ్మ్.
ఇద్దరం జ్యూస్ తాగుదామని ఆపి కారు ఆపి నేను డ్రైవ్ చేస్తాను. తను జ్యూస్ తాగుతూ ఉంది. నేను సిగరెట్ తాగుతూ అలా చూస్తే రోడ్డుకి అటువైపున రెండు చిన్న కుందేళ్ళు ఆడుకుంటున్నాయి.
హ్మ్.
తెల్లగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి కుందేళ్ళు.
హ్మ్.
అక్కడ నాకు ఒక కథ స్ఫురించిందండి.
హ్మ్.
ఎలా? ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం కదా! ఈ రెండు కుందేళ్ళు చక్కగా ఆడుకుంటున్నాయి, ప్రేమించుకుంటున్నాయి, ముద్దు ముచ్చట్లుగా ఉన్నాయి. ఒక పెద్ద పులో ఒక సింహం వచ్చి ఆడ కుందేలుని పట్టేసుకుంది అనుకోండి, మగ కుందేలు ఏం చేయగలదు? అది చాలా పవర్ఫుల్, పులి కానీ సింహం కానీ. ఇది కుందేలు, కానీ దాని లవర్ అక్కడ ఇరుక్కుపోయి ఉంది, దాని చేతిలో కబంధ హస్తాలు ఇరుక్కుపోయి ఉంది. వీడి ఎనర్జీ లెవెల్స్కి ఏమాత్రం మ్యాచ్ కాదు.
హ్మ్.
కానీ తన తెలివితేటలను ఉపయోగించి ఆ కుందేల్ని, ఆ సింహాన్ని ఓడించి ఆ కుందేల్ని, ఆడ కుందేల్ని ఎలా కాపాడుకుంటే బాగుంటుంది థాట్ అని అదే పిల్లలు నేను చెప్తాను సార్.
అవును. కథ అదే.
హీరో హీరోయిన్ రెండు కుందేళ్ళు అయితే ఒక సింహంలాగో, ఒక పెద్ద పుల్లాగో, ఒక జగపతి బాబు గారి క్యారెక్టర్. అట్లా అట్లా నేను నాకు ఎక్కడో ఒక ఇన్స్పిరేషన్ రావాలి సార్.
హ్మ్.
ఒక ఇన్సిడెంట్ కావచ్చు, ఒక వ్యక్తులు కావచ్చు, ఒక ప్లేస్ కావచ్చు, దానికి నాకు టైం పడుతుంది. అందుకే నా సినిమాలు ఎక్కడ కాపీ అండ్ పేస్ట్లు ఉండవు.
హ్మ్. హ్మ్.
సీన్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఉదాహరణకి మీరు తిరగబడ స్వామి చూడండి, విలన్ ఇంట్రడక్షన్ మనకి ఇన్ని వేల సినిమాలు వచ్చాయి కదండి, ఏ ఒక్క సినిమాకి పొంతన ఉండదు.
హ్మ్. హ్మ్.
అది నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, అప్పుడు నేను పుట్టలేదు సార్, మా రైస్ మిల్ మా తాతయ్య గారిది. అక్కడ దొంగలు పట్టారు. ఎందుకంటే అప్పుడు వడ్ల బస్తాలు, ధనియాల బస్తాలన్నీ బయట ఉంటాయండి.
అవును. ధాన్యాలు, వడ్లు అన్నీ బయట.
దానికోసం దొంగలు పడ్డారు నైట్.
హ్మ్.
అది ఎలా, మా మేనమామ సదాశివరావు గారు పడుకున్నాడు బయట, ఆరు బయట పడుకున్నాడు కదా అప్పుడు.
అవును.
ఆయనకి మట్టి కట్టలు పడుతుంది పైన. మట్టి కట్టలు, అది మాది అప్పటికి ఊళ్ళో లాస్ట్ ఇల్లు సార్, ఇప్పుడు మధ్యలో ఉంది. మట్టి కట్టలు అంటే వెనక పొలంలోంచి రావాలి. పొలంలోంచి అంటే ఆయన టెస్ట్ చేస్తున్నారు, పడుకున్నాడా లేదా, మనిషి నిద్రపోతున్నాడా లేదా అని. లేచి పక్క వాడిని పిలిచాడు. ఇంకా మా చిన్న మామయ్య వాళ్ళు ఉన్నారు కదండి, ఏంటి మట్టి కట్టలే పడుతుంది ఏదో ఉంది, ఎద్దు ఒకటి బుస కొడుతుంది, ఎద్దు బుస కొడుతుంది తెలుసా మీకు?
హ్మ్. అవును. ఎద్దు బుసలు
ఎద్దు బుస కొడుతుంది ఏంటి అని చూస్తే, బ్యాటరీ వేసుకు చూస్తే పత్తి కట్టలు ఉంటాయి మన విలేజ్లో.
హ్మ్.
పత్తి పొలం అయిపోయిన తర్వాత పొయ్యిలో పెట్టుకోవడానికి దాన్ని ఒక మండీలాగా పెడతాం.
హ్మ్.
దానికి మా ఇంటి గోడకి మధ్యలో ఒకడు ఇరుక్కుపోయి ఉన్నాడు, అంటే దాంట్లో దూరిపోయి ఉన్నాడు దొంగ.
హ్మ్.
వీళ్ళు ఎవరే అని వాడిని పట్టుకోలే లోపు వాడిని తోసుకుంటూ వాడు వెళ్ళిపోయాడు. పక్కటి వెళ్ళిపోయాడు వాడు. ఇంకా ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు అందరూ వచ్చి ఏంటంటే ఇట్లా పలానా దొంగలు రావడం, రూమ్లో దొంగలు పడ్డారు, ఇప్పుడే మనం దగ్గర చూసాము. అది ఎప్పుడో మిడ్ నైట్ అండి. అప్పుడు సురభి నాటకాలు వేసేవాళ్ళు అంట ఊడల్లో.
అవును, సురభి నాటకాలు చాలా పాపులర్ కదా.
అవును. అవునండి. ఆ సురభి నాటకాలు చూసి వస్తున్న వాళ్ళు కళ్ళల్లో పడుకుంటారు కొంతమంది కుర్రోళ్ళు, ముళ్ళు కర్రలు అవి పట్టుకుని, అంటే మిరపకాయల కోసం కాపలా కోసం వెళ్తుంటారు.
కాపలా.
వాళ్ళు చెప్పారు, అరే ఇలా దొంగడు పడ్డాడు, మీరు కాపలాకి వెళ్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అంటే అలాగే అన్న అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతే కొంచెం దూరంలో వీడు కరెక్ట్గా వాళ్ళకి కనిపించాడండి. రోడ్డుకి ఇటువైపు ఉన్నాడు, అటు దాటాలి వాడు. ఏదో వెహికల్ పాస్ అవుతా ఉంది, వాడు దాటలేకపోతున్నాడు. వీళ్ళు దగ్గర వెళ్ళిపోయారు. అటు పడుకున్నాడు, ఏదో మగవాళ్ళగా యాక్ట్ చేస్తున్నాడు. ఎవడన్నా కొడకాని పాటను కొడితే అమ్మా అన్నాడు. తీసుకొచ్చి మా రైస్ మిల్ దగ్గర కట్టేశారు. మా పెత్తాత గారు కర్ణం అండి.
హుహు.
పొద్దున్న దాకా వీడిని కొడతానే ఉన్నారు. ఆయన పొద్దున వచ్చాడు. ఒకసారి వాడు షర్ట్ తింటారు అన్నాడు. తీస్తే వాడికి అన్ని ఘాట్లు అండి. వీడు సెటిల్మెంట్ వాడు అని చెప్పాడు. అంటే స్టోర్పురం దొంగ అంటే ఆయన అనుభవం ఉంది, పెద్ద అయింది. వీడిని ఇలా కాదురా, నేను వదిలేకూడదు ఇలాగా అని రైస్ మిల్ కదండి, బండి తెప్పించి ఎద్దులు కట్టి ఒక 100 బస్తాలు పైన వేసి బరువు వేసి వాడిని చక్రంకి ఇలా ఇలా చుట్టూ కట్టారు. కట్టి హంటర్ చూసుకొని ఈయనే ఎద్దులు కొట్టాడు. కొడితే ఆ బండి చక్రం ఇలా తిరిగితే పట్ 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 వాడు ఎముకలన్నీ ఇరిగిపోయినాయి.
ఓహ్!
దీన్ని నేను విలన్ ఇంట్రెస్ట్ వాడాను తిరగబడ స్వామిలో.
అబ్బా! ఎప్పుడు మెమొరీ.
అవును సార్, ఇంకా నేను పుట్టలేదు అప్పుడు.
ఆ! అదే అండి. ఎప్పుడో ఎవరో చెప్పగా విన్నది.
మా మా అమ్మమ్మ గారు, మా తాతయ్య వాళ్ళు చెప్పేవాళ్ళు.
<clears throat> అదే అదే చెప్పగా విన్నవి అవన్నీ.
చెప్పేవాళ్ళు సార్. అలా అలా కొత్తగా సీన్స్ క్రియేట్ చేసుకోవడం నాకు టైం పడుతుంది.
ఓకే.
అంటే ఆడియన్స్ కూడా కొత్త ఫీలింగ్ ఉంటుంది సార్. ఇంకొంది వేరే సినిమాలో అన్ని సినిమాల్లో హీరో హీరోయిన్ విలన్ ఉంటాడు.
అవును.
మన దాంట్లో కొత్త ఏంటి అంటే ఒకవేళ కథ పాత అయితే సీన్స్ కొత్తగా ఉండాలి, సీన్స్ పాత అయితే కథ కొత్తగా ఉండాలి. ఏదో ఒకటి కొత్తదనం ఉంటే కానీ వాళ్ళ ఆడియన్స్ని మనం గ్రాప్ చేయలేకపోతున్నాం. ఆడియన్స్ అవును సార్, అవును సార్.
అదొక న్యూ అప్రోచ్. అదే దానివల్లే ఎక్కువ నీకు టైం పెట్టేస్తుందేమో సినిమాకి సినిమాకి మధ్యలో.
పట్టేస్తుంది సార్. అవును సార్, అవును సార్, అవును సార్.
బట్ నీ ఫస్ట్ సినిమా,
మనసుతో అండి.
ఫస్ట్ సినిమా చేసినప్పుడు అసలు అలాంటి సినిమా నీ దగ్గర నుంచి వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
అవును, అందరూ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేశారు.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. మరి అలాంటి సినిమా ఎత్తుకున్నావు ఎందుకు ఫస్ట్?
అంటే యాక్చువల్గా రివర్స్ అయింది సార్. నేను ఓ పెద్ద స్టార్ హీరోతో యాక్షన్ సినిమా చేయాలి, అది మిస్ అయిపోయింది.
ఎవరా స్టార్ హీరో?
ఇప్పుడు వద్దులేండి.
ఏం చెప్పలేదు. ఇవాళ రేపు అన్ని బట్టబయలు.
అంటే ఎన్టీఆర్తో చేద్దాం అనుకున్నాను సార్.
జూనియర్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్తో చేద్దాం అనుకున్నా.
ఓకే.
కథ కూడా రెడీ చేసుకున్నాను. ఈలోపు వినయ్ స్టార్ట్ అయిపోయింది. అది అది స్టార్ట్ అయిపోయింది. నా కథ మళ్ళీ వెళ్ళి అప్పుడు చదువుదాం అనుకుని ఇంకా మెరుగులు దిద్దుతా ఉన్నాను. అందుకని నాకు టైం పట్టింది. ఈలోపు భవ్య ఆనందప్రసాద్ గారు మా ఆర్టిస్ట్ ప్రసాద్ బాబు గారి ద్వారా నాకు పరిచయం అండి. ఆయన తీసుకెళ్ళి ఈలోపు నాకు ఈ తరంలో కథ చదువుతా ఉంది.
ఈ తరంలో.
బాబురావు గారితో. ఆనందప్రసాద్ గారు పిలిచి కథ అడిగారు, కథ చెప్పేశాను అది మనసుతో. అది యాక్చువల్గా నేను మోతీనగర్లో ఉండేవాడిని. అప్పుడు నా దగ్గర కథ లేదు. మోతీనగర్ నుంచి భవ్య ఆఫీసు రోడ్ నెంబర్ 45. ఈ లోపు ఏదో చిన్న థాట్ ఫామ్ అయింది. అది చెప్పేసిన వాళ్ళకి ఈవెంట్కి అడ్వాన్స్ ఇచ్చారు. అది లవ్ స్టోరీ అప్పటికప్పుడు అయిపోయింది అది. నేను బాబురావు గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇలా జరిగిందంటే, అబ్బా మంచి రైటర్ని నేను ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నాను, సరే పోనీ అది కూడా మంచి బ్యానర్, మనం తర్వాత చేద్దాం అన్నారు. అట్లా అంటే బుడి బుడి నడకలతో నడిచిన సినిమా అది. యాక్చువల్ నా తప్పే, నాకు అంత లవ్ స్టోరీ తీయటం అనేది కరెక్ట్ కాదని తర్వాత నాకు తెలిసింది, అర్థమైపోయింది. మన బాబురావు గారు గారండి అందుకని నువ్వు చేయాల్సింది యాక్షన్ కదా సార్, దాని జోలికి ఎందుకు వెళ్ళావు నువ్వు అన్నారు. నిజమే మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు. అప్పుడు యజ్ఞం సార్, మళ్ళీ ఈ తరంలో రెండో సినిమా. యజ్ఞం ఎంత హిట్టో అందరికీ తెలిసిందండి.
అవును, పెద్ద హిట్ కదా.
అక్కడ నుంచి
నేను అందుకే ఫస్ట్ పిక్చర్ అసలు మనసుతో ఎందుకు చేశావు నువ్వు అని అడుగుతున్నాను.
ఇదే సార్, సడన్గా జరిగిపోయింది సార్ అది.
అసలు నీకు మనసు లేదు కదా, మనసుతో ఎందుకు చేసావు?
అవును, కొంచెం ఎమోషనల్ అంటే నాకు బాగా ఇష్టం. దాంట్లో కూడా క్లైమాక్స్ సాంగ్ బాగుంటుంది సార్. మళ్ళీ ఆ మనసులో ఆల్మోస్ట్ యాక్షన్ కాదు కానీ యాక్షన్ కంటే ఎక్కువ ఆ ఫీల్ ఉంటుంది, సుద్దాల అశోక్ తేజ గారు రాశారు నా బ్రెత్లెస్ సాంగ్ అది.
మనసుతో, ఎమోషన్ ఎక్కువ ఉంటుంది.
ఎప్పుడు చప్పుడు కాని కను దెప్పలలో నువ్వే, చప్పుడు ఎప్పుడు ఆ పని గుండె సవ్వడలో నువ్వే, lub dub lub dub lub dub సవ్వడి మధ్యాహ్నం చిరు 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 విరామము నువ్వు నువ్వు నువ్వే నువ్వే నువ్వే, నరాల రక్త ప్రవాహ వేళ ఇట్లా ఉంటుంది, టక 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 ఉంటుంది. అదే యాక్షన్ ఫీల్ ఉంటుంది.
అదే గుర్రపు డెక్కలు చప్పుడు బీట్ అది.
ఎస్ ఎస్ ఎస్, అవును, టటక్ టటక్ టక్ టటక్ టటక్ అని వెళ్తూ ఉంటుంది.
మీటర్ కూడా ఎస్.
అది నేను బాబురావు గారు సినిమా నచ్చలేదానికి, కానీ ఆ సాంగ్ మాత్రం భలే తీసేవారా. నేనే చేశాను, నో డాన్స్ మాస్టర్.
అవునా?
ఫుల్ రైన్ ఎఫెక్ట్లో నేనే యాక్ట్ చేసి, నేనే కెమెరా పక్కన నుండి నేనే తీశాను. అది నాకు ఇక్కడ శాంతి థియేటర్లో చూస్తున్నప్పుడు సినిమా బాగాలేదు కానీ లాస్ట్లో ఒక అమ్మాయి క్లాప్స్ కొట్టింది ఆ సాంగ్ చూసి. సరే పోన్లే, ఒక మంచి పని చేసాం, ఒక చిన్న సాటిస్ఫాక్షన్. ఇంకా ఆ తర్వాత యజ్ఞంకి ఇట్లా కాదని చెప్పి ఇంకా లవ్ స్టోరీ జోలికి వెళ్లకుండా ఒక ఎమోషన్.
మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడు నువ్వు లవ్ స్టోరీస్ పిల్ల నీవు లేని జీవితం వరకు
ఆ పిల్లల నుంచి లవ్ స్టోరీ అయినా కూడా దాని ఎమోషన్ దానికి ఉంటుంది.
అసలు నువ్వు తక్కువ వాళ్ళని సినిమాలన్నీ మంచి దిట్టంగా ఉండే సినిమాలు.
అవును అవును.
అంటే ప్రేమలు, చిన్న చిన్న డెలికసీస్ అవి టచ్ చేయలేదు.
మన ఒంటికి అది సరిపడమని అర్థమైన తర్వాత మళ్ళీ ఎందుకు కాల్చుకోవటం అని మళ్ళీ మధ్యలో చిన్న తప్పు జరిగింది.
ఏంటిది?
ఏం పిల్లో ఏం పిల్లడో చేశాను, లవ్ స్టోరీ అది.
అవును, ఏం పిల్లో ఏం పిల్లడో. అవును,
సాంగ్స్ బాగుంటాయి, ఈ తరం ప్రొడక్షన్స్ వాల్యూస్ ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా.
అవును,
అన్నీ బాగుంటాయి. నేను హ్యాండిల్ చేయకుండా పోయేది అనిపించింది నాకు.
అవి ఒక తొలి ప్రేమ, కరుణాకర్ లాంటి వాళ్ళు వాళ్ళు హ్యాండిల్ చేయాల్సింది సార్. నేను ఒప్పుకుంటాను. ఒక బాలచంద్ర గారు లాంటి వాళ్ళు మనసుకు హత్తుకునే ఆ లవ్ స్టోరీస్.
అవును.
మనం ఎంతసేపటికి దాసనారాయణ గారి లాగో, రాఘవేంద్ర గారి లాగో, బి గోపాల్ గారి లాగో, ఇది కదా మన స్టైలు.
ఆ స్కూల్ అది.
ఈ స్కూల్ ఇది.
ఎగ్జాక్ట్లీ.
పైగా మా గురువు గారు సాగర్ గారు చేసినవన్నీ యాక్షన్ మూవీసే.
అవును.
ఆల్మోస్ట్ యాక్షన్. ఆయనకి లవ్ ఆ సినిమాలు ఎక్కడ ఉండవు.
అందుకే నువ్వు వినాయక్ ఇద్దరు అలాగే యాక్షన్ లోకి వచ్చేసారు కంప్లీట్ గా.
యాక్షన్ శ్రీను వైట్ల కొంచెం కామిక్ గా.
శ్రీను వైట్ల స్కూలే వేరు.
స్కూల్ వేరు.
తను ఏ సినిమా చేసినా తనలో చిన్న ఫ్యాంటసీ పాయింట్ ఉంటుంది.
అవును సార్.
రెడీ గాని, డి గాని, ఏ సినిమా దూకుడు గాని.
అవును అవును. మాది మాస్గా ఉంటుంది.
మీది మాస్, కంప్లీట్ గా మాస్.
అవును sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.